రేపు 15,000 వద్దు కదా, నాకు చీర కొని పెట్టాలా అత్త అక్క అని అడిగిన వాళ్ళు ఉన్నారట.
హ్మ్. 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 అది కూడా తక్కువలేండి. అందరూ అడగరులే.
అది చాలా రేర్ అంటున్నా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కరప్షన్ దగ్గరికి ఇంకా రాలా.
అవును.
కరప్షన్ పెరిగితే నువ్వు మాట్లాడు.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కరప్షన్ పెరిగినప్పుడు నువ్వు మాట్లాడితే తప్పులే.
హ్మ్.
కరప్షన్ లేనప్పుడు మాట్లాడితే ప్రభుత్వ ఉద్యోగుల తిరుగుబాటు వస్తుంది.
అవును.
ఇక్కడ అట్లా కరప్షన్ లేదు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ఏమైంది, వాలంటీర్ సిస్టమ్నే జనం నమ్ముతున్నారు, జన్మభూమి కమిటీ నమ్మట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వాలంటీర్ వ్యవస్థ నేను వచ్చి ఎక్స్టెండ్ చేస్తానంటే వీళ్ళని పంపిస్తున్నాడు.
హ్మ్.
కానీ ఇక్కడేమైంది, వీళ్ళని చూడగానే ఆ జనానికి ఏం గుర్తుకొస్తుంది, జన్మభూమి కమిటీ గుర్తుకొస్తుంది.
హ్మ్. మళ్ళీ జన్మభూమి కమిటీలు.
అందులో వీడు వెళ్ళడం ఎప్పుడు ఆ వాలంటీర్ ఇన్నాళ్ళ నుంచి తిరిగాక, ఇంతకుముందు ఎప్పుడు jagan కోట ఏం చెప్పాలా, స్థానిక ఎన్నికలు జరిగినాయి, పంచాయతీ ఎన్నికలు జరిగినాయి, కార్పొరేషన్ జరిగినాయి, మున్సిపాలిటీ జరిగినాయి, ఆ బై ఎలక్షన్ జరిగినాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఎప్పుడు అడగలేదు అతను.
హ్మ్. అవును.
అడగనటువంటి వ్యక్తి ఇప్పుడు అడుగుతున్నాడు, తప్పే, నో డౌట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అడగడం తప్ప అన్నటువంటి వాళ్ళు వీళ్ళు స్టార్టింగే వెళ్ళి నువ్వు చంద్రబాబు పథకాలు ఓకే చేస్తేనే నీకు రేపు పొద్దున వస్తుంది, నువ్వు కాబట్టి ఓటేయాల్సిందే అంటే అప్పుడు వాళ్ళకి భయం వేస్తుంది.
హ్మ్. మేమే మేమే కాబోయే వాలంటీర్లు. హ్మ్. హ్మ్. అవును.
వాస్తవంగా వాలంటీర్ అనేటువంటి వాళ్ళు భయరహితమైనటువంటి సేవకుడు, సన్నిహితుడు అయ్యాడు, ఓ రకం కుటుంబ సభ్యుడు అయ్యాడు.
హ్మ్. అవును. అవును. అవును.
ఆ వ్యవస్థను తీసేసి నువ్వు బెదిరింపు వ్యవస్థతో పక్కన చెడగొట్టావు.
హ్మ్.
మళ్ళీ ఈ ఇంటి దగ్గరికి పంపిస్తే ఇంకొంచెం భయం వేస్తుంది. ఇప్పటిదాకా ఆ పెన్షన్ వాళ్ళ వరకే గుర్తుంది, ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ వాళ్ళు ప్రతి ఒక్కరు భయపడతారు వీళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
అది
టీడీపీ కార్యకర్తలకు ముందే ఉద్యోగాలొచ్చేస్తున్నాయా? ఈ వాలంటీర్లతో? ఈయన ఇచ్చేస్తున్నారా బాబు గారు?
మీరు చంద్రబాబు గారు ఇప్పుడు సూపర్ 6 హామీలని గమనిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, రాబోయే 5 ఏళ్లలో ప్రజలకు ఇచ్చే వాటితో పాటుగా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కావాల్సినవి కూడా పథకాలు ఇచ్చేశారు అక్కడ.
హ్మ్. హ్మ్. హుహు.
ఒకటి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ, 15,000 జీతం, బోల్డు అంతమంది, దాదాపు 2.5 లక్షల మంది కార్యకర్తలకు ఉద్యోగాలు వచ్చినట్టే.
హ్మ్. అవును. ఆ! హ్యాపీ 10,000 అంటే చాలా మందొచ్చేస్తారు. హ్మ్.
వాళ్ళు తీసుకునే లంచాలతో మిగతాది సెట్ రైట్ అవుతుంది.
హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఇసుక ఫ్రీ అన్నారు, తద్వారా కార్యకర్తలకు బోల్డు అంతమంది దాని మీద.
అది అవును. హ్మ్.